అందరికీ నమస్కారం. సిరిప్రదానికి స్వాగతం. ప్రతి మనిషి తెలివైన వాడుగా ఉండాలనుకుంటాడు. తన తెలివితేటల్ని పది మంది పొగుడుతూ ఉంటే ఆనందిస్తూ ఉంటాడు. అయితే ఎన్ని తెలివితేటలున్నా అహంభావం మనిషి నెత్తికెక్కితే పరాభవం తప్పదు. ఒక మహానగరంలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. ఆయన శిల్పాలను ఎంత గొప్పగా చెక్కేవాడంటే పేరు ప్రఖ్యాతులున్న విమర్శకులు కూడా ఆయన శిల్పాల్లో ఏ చిన్న తప్పును పట్టలేకపోయేవారు. ఆయన చెక్కిన శిల్పాలున్న పెద్ద గదిలోకి వెళితే అవన్నీ ప్రాణమున్న వాటిగా మన పక్కన ఉన్నట్టు, మనకు చేయి అందిస్తున్నట్టు, మనతో మాట్లాడుతున్నట్టు సజీవంగా ఉండేవి. ఎటువంటి వారైనా మంత్రముగ్ధులు కావాల్సిందే. ఆ అసాధారణ ప్రతిభ, నైపుణ్యం నెమ్మదిగా అతనిలో అహంభావాన్ని నింపాయి. ఇలా ఉండగా ఒకరోజు ఒక జ్యోతిష్యుడు ఆయన చేతిని చూస్తూ జన్మ నక్షత్ర వివరాలను పరిశీలించాడు. మీరు పలానా రోజు చనిపోతారు అని చెప్పాడు. శిల్పికి చెమటలు పట్టాయి. ఆయన, నేను బ్రహ్మలాంటి వాడిని కదా, బ్రహ్మ మనుషులను సృష్టిస్తే ఆ రూపాలకు నేను ప్రతిరూపాల్లా అనిపించే శిల్పాలు సృష్టిస్తాను. కాబట్టి నేను అపరబ్రహ్మ అవుతాను. మృత్యు వచ్చిన రోజున నాలాగే ఉన్న మరో ఏడు శిల్పాలను చెక్కి ఉంచుతాను. అప్పుడు మృత్యుదేవత ప్రాణమున్న శిల్పి ఎవరో, బొమ్మ ఏదో కనుక్కోలేక వెళ్ళిపోతుంది. నేను మృత్యువుకు దొరకను అని ఉపాయం పన్నాడు. అనుకున్నదే తడువుగా తనలాగే ఉన్న ఏడు శిల్పాలను చెక్కి మృత్యుదేవత వచ్చే రోజున ఒకదాని వెనకాల దాక్కున్నాడు. మృత్యుదేవత ఆ గదిలోకి వచ్చింది. శిల్పి శ్వాసను పూర్తిగా నియంత్రించి కదలకుండా నిల్చున్నాడు. దేవత వెతుకుతూ వస్తోంది. ఊపిరి బిగపట్టి చూస్తున్నాడు. ఇక కనుక్కోలేదులే అని అనుకున్నాడు. శిల్పి ప్రతిభకు మృత్యుదేవత ఆశ్చర్యపోయింది. ఎంత ప్రయత్నం చేసినా జీవి ఎవరో శిల్పమేదో కనుక్కోలేకపోయింది. ఇక తన వల్ల కాదని వచ్చిన దారినే వెళ్ళిపోవాలనుకుని వెనుదిరిగింది. శిల్పి ఆనందానికి అవధులు లేవు. తన తెలివితేటలను, తన కళా నైపుణ్యాన్ని తనలో తానే పొగుడుకున్నాడు. ఇంతలో దేవత మళ్ళీ శిల్పాల వైపు తిరిగి, ఈ శిల్పి ఎవరో కానీ ఎంత అద్భుతంగా శిల్పాలు చెక్కాడు, కానీ ఈ ఒక్క శిల్పంలోనే అతను ఒక చిన్న తప్పు చేశాడు అంది. అంతే, అపరబ్రహ్మకు అహం దెబ్బతింది. తన వృత్తి జీవితంలో ఇప్పటి వరకు హేమాహేమీలు ఒక్కరు కూడా వంక పెట్టలేదు. అలాంటిది ఈరోజు తప్పు జరిగింది అంటుందా ఈ దేవత? వెంటనే తాను దాక్కున్నాడు అన్న సంగతి కూడా మరిచిపోయి కోపంతో, ఏది ఎక్కడుంది తప్పు చూపించు, అంతా చక్కగా ఉంది, ఏ తప్పు లేదు అనేశాడు. వెంటనే మృత్యుదేవత పక్కున నవ్వింది. నాకు తెలుసు అందులో ఏ తప్పు లేదు, కానీ నిన్ను గుర్తించడానికి చెప్పాను. నేనేమీ నిన్ను పట్టుకోలేదు, నీకు నువ్వే పట్టుబడ్డావు. ప్రాణాధారమైన నీ శ్వాసను కూడా నియంత్రించగలిగావు, కానీ నీ అహంభావాన్ని మాత్రం నియంత్రించలేకపోయావు.
చివరకు అదే నిన్ను పట్టించింది అని ఆయన్ను తీసుకెళ్ళిపోయింది. మనం పెంచుకునే అహంభావం అత్యంత ప్రమాదకరమైనది. అది సత్యాన్ని చూడనివ్వదు, వాస్తవాన్ని తెలుసుకోనివ్వదు. మనం అనుకున్నదే సరైంది, ఇతరులదే తప్పు అని మనం అనుకునేలా చేస్తుంది. నెమ్మదిగా అది స్వార్థానికి దారితీసి నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు అనే ధోరణిని పెంచేస్తుంది. స్వార్థం ప్రకృతి విరుద్ధమైన అంశాలు. దైవం నుండి మనల్ని దూరం చేసే ముఖ్యమైన అంశమే ఈ స్వార్థం. ఎప్పుడూ తామరాకు మీద నీటిబొట్టులా ఉండాలి. మరో మంచి ప్రసంగంతో సిరిప్రదం మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. సర్వం పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.